నమస్కారం, Mahathi Bhakthi ఛానల్ కి స్వాగతం. గురువు గారు, సుబ్రహ్మణ్య స్వామి అనగానే మనకు గుర్తొచ్చేది పాములు.
అవును.
సో సుబ్రహ్మణ్య స్వామి అనగానే పాములకి ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తారు?
అసలు మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అనగానే సర్పరూపంలో మనం గుర్తిస్తాం. వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అంటాం. నాగదేవత అంటాం మళ్ళీ.
అవును.
అంటే అసలు మగాడ ఆడదా నాగపాముల గురించి చాలా కన్ఫ్యూజన్. సో నాగదేవత అంటాం. ఎల్లకా రేణుకా ఎల్లమ్మ తల్లి పాము రూపంలో ఉంటుంది. అలాగే సర్పాలు సర్పరూపాల జంట నాగుల రూపంలో ఉంటాయి.
అవును.
5 పడగల రూపంలో ఉంటుంది. మనకి మన పశ్చిమ గోదావరి జిల్లాలో అత్తిలి పెద్ద ఫేమస్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏన్షియంట్ టెంపుల్ అది. అలాగే మోపిదేవి గుడి కృష్ణా జిల్లాలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. అలాగే ఈ మధ్యన కుకు ఫేమస్ అయిపోయింది, కుకీ సుబ్రహ్మణ్యం, అందరూ బస్సులు బస్సులు వెళ్ళిపోతున్నారు. సో అక్కడ కూడా సర్ప పూజలు అంటారు. కానీ అసలు ఈ సర్పాలకి ఈ లింక్ ఏంటి? అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిను మామూలు పాములు ఒకటేనా? అసలు పాములు ఎన్ని రకాలు ఉన్నాయి? అనంతాది నవకుల నాగదేవతాభ్యో నమః అంటాం. అంటే అనంతుడు, అనంత పద్మనాభ స్వామి అంటాం కదా, విష్ణుమూర్తి పడుకుంటాడు, ఆయన అనంత పద్మనాభ స్వామి.
అవును అవును
హైయెస్ట్ ట్రెజర్ ఉంది ప్రపంచంలో అని అనుకుంటున్నాం, అదే.
అవును.
తర్వాత ఆదిశేషుడు, శ్రీ మహావిష్ణువు పడుకునేది ఆదిశేషుడు. కాళీయుడు, శ్రీకృష్ణుడు నాట్యం చేస్తాడు పాము పడగల మీద, ఆయన కాళీయుడు. తక్షకుడు, అభిమన్యుడి కుమారుడైనటువంటి పరీక్షిత్ మహారాజుని కాటేసి చంపినటువంటి తక్షకుడు. వీళ్ళంతా సర్పరాజులు అనమాట. ఈ సర్పరాజులందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క స్వరూపమే. లక్ష్మణుడు, ఆదిశేషుడు 2 అవతారాలు ఎత్తాడు. రాముని అవతారంలో ఏం చేశాడు? లక్ష్మణుడిగా అవతారం చేసి విష్ణుమూర్తిని సేవించాడు. న్యూటన్స్ థర్డ్ లా ప్రకారము ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది. కాబట్టి బాల్ మనం ఎంత గోడగా ఎంత ఫోర్స్గా వేస్తే అదే డైరెక్షన్లో రివర్స్లో వస్తుంది. రామావతారంలో ఆయన చేత ఈయన సేవలు చేయించుకున్నాడు కాబట్టి నెక్స్ట్ జన్మలో విష్ణుమూర్తే సేవలు చేయాలి. కాబట్టి ఇదే ఆదిశేషుడు బలరాముడిగా అన్నగా పుట్టి, విష్ణువు చిన్నాడుగా కృష్ణుడిగా పుట్టి అన్నగారికి సేవలు చేసుకుంటారు. న్యూటన్స్ థర్డ్ లా ప్రకారం బ్యాలెన్స్ చేసేస్తాడు. అంటే ఇవన్నీ కూడా ఒకటే, దాని పేరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అసలు స్టోరీకి అసలు పాములు ఎలా పుట్టినాయి అంటే కశ్యప ప్రజాపతి, కశ్యప ఋషి అంటాం. ఆయన భార్య అదితి, వాళ్లే శ్రీ మహావిష్ణువుకి జననం ఇచ్చినటువంటి తల్లులు, దేవతలందరికీ కూడా తల్లులు వాళ్ళు. అక్కడ ఏం జరుగుతుంది? దితి అదితి అని రెండు ఉంటాయి. దితి ఎవరు? దైత్యులు, రాక్షసులకు జన్మనిచ్చింది. అదితి ఎవరు? అదితి అంటే ఆ దేవతలకు జన్మనిచ్చింది, అది రాక్షసులకు జన్మనిచ్చింది. దైత్యులు అంటే రాక్షసులు అని అర్థం. వీళ్ళంతా దేవతల గ్యాంగ్. అయితే ఈ కశ్యప మహర్షి ఏం చేశాడంటే సర్పానికి జననం ఇచ్చారు. అందుకే గరుత్మంతుడి చరిత్రలో వస్తుంది ఇదంతా కూడా, విష్ణు పురాణంలో, బ్రహ్మ వైవర్తన పురాణంలో, అలా రకరకాల పురాణాల్లో వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే లింకు, ఈ రాక్షసుల తల్లి సవతి తల్లి అనమాట. ఎవరు? కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, దితి అదితి.
హ్మ్.
సవతి తల్లులు పోటీ పెట్టుకుంటారు. పోటీ పెట్టుకుని ఏమైనా సరే ఈ రాక్షసులకు బానిసలుగా దేవతలను మార్చేయాలి అని చెప్పేసి ఏం చేస్తుంది, అదిగో పోటీ పెట్టుకుంటారు. మనకి కల్ప ఈమె తెలుసు కదా, కామధేనువు ఇదంతా కూడా, అలాగే తెల్లని గుర్రాలు ఇవన్నీ ఉంటాయి కదా, కామధేనువు, కల్పవృక్షము, ఇలాగా ఐరావతము, ఇలా ఒక తెల్లని గుర్రానికి ఏం చేస్తారంటే ఆ గుర్రం తోక ఎలా ఉంటుంది, న్యాచురల్ గా నల్లగా ఉంటది.
హ్మ్. నల్లగుంటుంది.
నల్లగా ఉంటే ఈమె ఏం చేస్తారనమాట, ఈ దేవత యొక్క గుర్రము ఈ తోకే కాకుండా అది తెల్లగా ఉంటుందన్నమాట. ఎక్కడికి దేవతల యొక్క కల్పవృక్షం కామధేను కొంచెం స్పెషల్ ఇవి.
హ్మ్.
సో పోటీలో ఏమని అడుగుతారంటే మొత్తం ఆ బాడీ అంతా కూడా తెల్లగా ఉంది అని పోటీ పెట్టుకుంటారు వీళ్ళు.
హ్మ్.
నల్లగా ఉంది అని చెప్పేసి రాక్షసుల తల్లి పెడితే మామూలుగా యాక్చువల్గా తెలుపు రంగు, ఐరావతము కామధేనువు ఇవన్నీ నలుపు ఉండవు, కంప్లీట్ సిల్వర్ కోటెడ్ లాగా ఉంటుంది.
హ్మ్.
అందుకని ఆమె పాపం దితి చెప్పింది. అదితి ఏమని ఉంటుందంటే ఇది రాక్షసుల పిల్లల్ని, సర్పం పిల్లల్ని పిలిచింది. పిలిచేసి మీరంతా కూడా సర్పాలు కాబట్టి వేలాడండి. వేలాడేసి కద్రువ అనేటటువంటి మహర్షి ఆమె మొత్తం చెప్పేసరికి మొత్తం అంతా కూడా పాముల కింద వేలాడుతూ ఉంటారు. వేలాడినప్పుడు అదంతా నలుపు అని చెప్పి మాయా ఉపాయం చేత దేవతలందరినీ కూడా దేవతల తల్లి అయినటువంటి అదితిని దితికి బానిసగా చేసేసి చాలా ఇవన్నీ మాయలు జరిగినాయి అనమాట. ఇవన్నీ కూడా పురాణాల్లో స్లోగా చెప్పుకోవచ్చు. అంటే సర్పానికి మూలము ఈ యొక్క పాల సముద్రాన్ని ఇలాగా చిలికినప్పుడు అది సర్పం, అది కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
హ్మ్. చిలకడం. హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరంటే అందరికీ ఆది గురువు ఎవరు? పరమేశ్వరుడు. పరమేశ్వరుడికే గురువు శరవణ భవుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
హ్మ్.
అందుకనే కుమారస్వామి ఆయన శివుడికి కొన్ని సందర్భాల్లో కుమార సంభవం, తర్వాత కొన్ని కుమార పురాణాలు, ఈ పురాణాల్లో శివ పురాణాలు, ఈ వీటిల్లో కుమారస్వామి గుహుడు, గుహ్య శివ సంహిత అని ఉంటుంది. ఈయన ఆయనకి ఉపదేశించాడనమాట. కాబట్టి ఇక్కడ ఏమిటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎలా పుట్టాడు? అంగారకుడు కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపమే. కుజుడు అంటాం, ఆయన కూడా సర్పరూపం. శని సర్పరూపం, కుజుడు, రాహువు సర్పరూపం, కేతువు సర్పరూపం. అందుకే పాములకి మనం అభిషేకాలు చేసినప్పుడు ఈ సర్పరూపాల్లో రాహుకేతువులు ఇలా జంట నాగులుగా పెట్టమంటాం. అలాగే శనికి సర్పరూపం.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా సర్పరూపాలకి ఎవరికి చేసినా సరే శివుడికి చేసినట్లే లెక్క. అంటే ఆ శివుడు ఎవరు అంటే రెండే రెండు ఉంటాయన్నమాట, విష్ణుతత్వము, శివతత్వము, ఇద్దరు ఒకటే.
హ్మ్. హ్మ్. అవును.
కానీ డివైడ్ చేసుకున్నారు. శివగణాలు అంటారు వీళ్ళని. శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, తర్వాత నందీశ్వరుడు, ఇదంతా బ్యాచ్ అంతా కూడా శివ బ్యాచ్. కాబట్టి ఇదంతా శివతత్వానికి మనము పూజ చేయడం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసిన, అనంతాది నవకుల నాగదేవతలకు పూజ చేసిన 9 ఆవరణాలు ఉంటాయన్నమాట. ఈ 9 నవావరణ దేవత ప్రతిష్టతి అని చెప్పేసి 9 పూజ చేస్తాం. కాబట్టి ఇదంతా కూడా సర్పరూపమే, దీనికి వేరే రీజన్ ఏమీ లేదు. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు విద్యలకు అధిపతి ఎవరు? వినాయకుడు.
వినాయకుడు.
విఘ్నాలకు అధిపతి ఆయనే. సరస్వతి విద్యలకి అధిపతి. అలా ఒక్కొక్క డిపార్ట్మెంట్ పెట్టుకున్నారు. ఆ డిపార్ట్మెంట్ హెడ్గా దేవతలకి అధ్యక్షుడు ఎవరు? సైన్యానికి అధ్యక్షుడిగా కుమారస్వామిని మనం పెట్టుకున్నాం.
హ్మ్.
ఈ సర్పాలు ఏవైతే కేటగిరీ మొత్తం అన్నీ వస్తాయో ఇవన్నీ కూడా శివరూపం కాబట్టి ఇవన్నీ కూడా సర్పరూపాలలో ఉన్నటువంటి ఆ శివ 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 అంశ కాబట్టి కుమారస్వామి ఈ సర్పాలన్నీ కూడా ఈయన నుంచి పుట్టినవి అదనమాట. కాబట్టి ఎవ్వరికి చేసినా, ఎల్లమ్మ తల్లికి చేసినా, నాగదేవత అని ఆడవాళ్ళకి చేసినా, నాగదేవతలకు చేసినా, వల్లి దేవత సమేతల వీళ్ళకి చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసిన, నాగరాజని చేసిన, సుబ్బారాయుడు అంటాం కొన్ని ఊర్లో, సుబ్బారాయుడు అని చేసిన, ఎవ్వరికి చేసినా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే చెందుద్ది. మనం కుజ జపాలు చేస్తాం, అక్కడికి వెళ్ళి కుజుడికి కాలసర్ప పూజలు చేస్తాం, సర్పదోషాలు, కుజ దోషాలు, మంగళ దోషాలు రకరకాల పేర్లతో చెప్తాం.
హ్మ్.
అన్నిట్లకి ఎవ్వరికి చేసినా సర్పరాజుకే చెందుతుంది అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎలాగంటే శ్రీకృష్ణుడు ఏం చెప్తాడు, నేనే ఒక్కడగా ఉన్న నేను అనేకం అవ్వాలనుకున్నాను నేను, అందుకే నేను బ్రహ్మగా అయ్యాను సత్వగుణ రజోగుణానికి, విష్ణువుగా సత్వగుణాన్ని అయ్యాను, శివుడికి తమోగుణంగా శివుణ్ణి అయ్యాను, సమస్త ప్రపంచాన్ని అయ్యాను, మనం జీవులు చెట్లు పుట్లుగా అనంతమయ్యాను, ఎవరికి చేసినా సరే నాకు చెందినట్లే అన్నాడు వాసుదేవుడు కృష్ణుడు.
హ్మ్.
అలాగే దత్త సాంప్రదాయంలో ఎవ్వరికి చేసినా, బ్రహ్మకు చేసినా విష్ణువుకి హరిహర హిరణ్యాత్మక స్వరూపం అంటాం. ఈ అవధూతల రూపంలో ఉంటారు, గురువుల రూపంలో.
హ్మ్.
మనము నీకు పాఠాలు చెప్పిన మాస్టర్కి చేసినా, నువ్వు గురువుగారు గురువుగారు అంటూ స్పిరిచువల్ గా గైడెన్స్ తీసుకునే వాళ్ళకి చేసినా, ఎవరికి చేసినా ఆది గురువు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారికే చెందుద్ది, రామానుజాచార్యుల వారికే చెందుద్ది, అలాగే వ్యాసుడికే చెందుద్ది. గురు పరంపర తీసుకువెళ్ళినప్పుడు మధ్యలో శంకరాచార్యుల వారు, తర్వాత నృసింహ సరస్వతి స్వాముల వారు, ఇవన్నీ కూడా ఆది దేవుడైనటువంటి పరమేశ్వరుడికే చెందుతాయి. అంటే ఎవరికి దవనం పెట్టినా లాస్ట్కి ఏమవుతుంది, ఆది గురువుకి వెళుతుంది, దత్తాత్రేయుడికి వెళుతుంది.
అక్కడికే. అవును.
అలాగే సర్పాలకి ఎవరికి చేసినా సరే ఎవరికి వెళుతుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వెళుతుంది.
సుబ్రహ్మణ్య స్వామి గారు.
జ్ఞానానికి ప్రతిరూపం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఆయన. అందుకే నెమలిని పెట్టుకున్నాడు అనమాట వాహనం కింద. నెమలంటే ఏంటి, ఎందువల్ల ఇప్పుడు కృష్ణుడు నెమలి పెంచున పెట్టుకుంటాడు చూడు తలపైన, అలాగే ఈయన కూడా నెమల వాహనంగా ఎందుకు పెట్టుకుంటారంటే, అది మన గురువుగారైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు ఒక కథ చెప్తారు. ఈ యొక్క నెమలి, మగ నెమలి కంట్లో నుంచి ఈ ఆడనెమల తీసుకుంటుంది, అది ఇది అని దాన్ని క్రైస్తవులు చాలా విమర్శించారు, ఈ మేటింగ్ చేయమని.
అవును. అవును.
అది కాదు అక్కడ స్టోరీ. అక్కడ శ్రీరామచంద్రుడి అవతారంలో ఉన్నప్పుడు ఆయనకి దాహం వేస్తుందంట. దాహం వేస్తే రాముడికి వనవాసం చేస్తున్నాడు కదా, అప్పుడు ఒక నెమలు వస్తుంది. ఒక నెమలు వచ్చి స్వామివారికి అక్కడ ఉంది చెరువు అంటే నాకు తెలియట్లేదు కదా అంటే, నేను ఒక్కొక్క నెమలేక పడేస్తాను, మీరు ఆ రూట్లో వచ్చేయండి అని స్పీడ్గా వెళ్తుంది కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక నెమలని పీకల్ని వేసేస్తుంది. అరే నువ్వు చచ్చిపోతావమ్మా అంటే రాముడి కోసం నా ప్రాణాలు ఇవ్వడం నాకు ఆనందం అంటది. ఆ విధంగా నెమలి పీకల నెమలి పింఛలన్నీ అక్కడ వదిలేసి వెళ్ళిపోయి చచ్చిపోయింది అది. కాబట్టి రాముడు దానికి మోక్షాన్ని ఇచ్చి కృష్ణావతారంలో దాన్ని తలపైన ధరించాడు. ఇది రహస్యం. ఆ విధంగా ఈ సర్పదేవతలు, అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో నెమలిని వాహనంగా పెట్టుకున్నాడు.
హ్మ్.
కాబట్టి ఏ సర్పాలకు చేసినా సర్పరూపాలన్నీ సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపాలే. సర్ప దేవతలకు ఎవరికి చేసినా సుబ్రహ్మణ్యేశ్వరుడికే చెందుతాయి. అది తక్షకుడికి చేయనువ్వు, అనంతుడికి చేయ, విడివిడిగా ఎవరికి చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
రాహు అని చెప్పి, కేతు అని చెప్పి, శని అని చెప్పి, కుజుడు అని చెప్పి, ఆల్ డిపార్ట్మెంట్స్. ఏ విధంగా ఇప్పుడు మనం గంగా అనే నదికి చేస్తాం, యమునా నదికి విడివిడిగా గోదావరి, కృష్ణ అని చేయక్కర్లా, అన్నీ కలిపి సముద్రంలో కలిసిపోతాయి. సముద్రంలో కలిసిపోయినటువంటి దానికి సముద్రంకి ఎలాగైతే పూజ చేస్తామో అలాగే ఇవన్నీ కూడా ఈ సర్పాలకు చేసే పూజలన్నీ కూడా గుహుడు లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనే సముద్రంలో కలుస్తాయి అన్నమాట.
హ్మ్.
అది సంబంధం, అంతకు మించి ఏం లేదమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.